హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ వేదవ్యాస గారు అందించినటువంటి శంబల ప్రభు అనే గ్రంథాన్ని స్వాధ్యాయం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా ఇప్పుడు మనము ముప్పై నాలుగవ అధ్యాయము నది క్రిందసొరంగంలో అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరం కూడా ఎవరి డ్రెస్సులు, మంచు కోట్లు, టోపీలు వాళ్ళు ధరించి గుహద్వారం విడిచి ఒక లైన్లో నిలబడ్డాం. ఇప్పుడిక మనం తెల్లవారేదాకా ఇక్కడ కాలాన్ని వృధా చేస్తూ గుహముఖ ద్వారం కోసం వెతకాలి అంటూ పర్వతం బయటికి వచ్చి కుడివైపుగా మళ్ళీ ప్రదక్షిణగా ఒక మైలు నడిచి కొండను దాటి వచ్చేసాం. అందరూ కూడా భక్తితో వెనక్కి తిరిగి కృతజ్ఞతాపూర్వకంగా రాత్రి వెచ్చగా ఆశ్రయించినటువంటి ఆ కొండ గుహ వైపు తిరిగి నమస్కరించి చూసి ఒక్కసారిగా తుల్లిపడ్డాం. ఏమిటిది, మహా ఆశ్చర్యంగా ఉంది అంటూ విస్తుపోయాడు డేగ కన్నులతో ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నటువంటి చార్లెస్ బెల్. దాంతో అందరూ కూడా అటువైపు చూసి తుల్లిపడ్డాం. అరే, తీరా చూస్తే రాత్రి మనం అందరం సుఖంగా బస చేసి వెచ్చగా నిద్ర చేసినటువంటి ఆ కొండ లోపలి గుహ అసలు నిజంగా ఇక్కడ లేనే లేదా? మరి మనమంతా చూసింది ఏమిటి? మనకు హోమగుండం వద్ద దొరికిన పేలాల ప్రసాదం మాట ఏమిటి? పోనీ ఇవన్నీ అబద్ధం అనుకున్న కొండ కూడా మాయే కావచ్చు, కానీ నేను కళ్ళతో స్పష్టంగా చూసినటువంటి ఋషీశ్వరుడు మాయ కాదే, ఆయన సాక్షాత్తు వ్యాస భగవానుడు. ఈ కలియుగం ప్రారంభం కాకముందు నుంచి చిరంజీవిగా భూమిపైనే తన తపోమయ శరీరంతో నిలిచి ఉన్న చిరంజీవుడు. ఆయన దర్శనం ఎన్నటికీ మరువలేము అనుకుంటూ ఆ పర్వతం మాయమైన ఖాళీ జాగా వైపుగా తిరిగి చేతులెత్తి నమస్కరించాడు జగదీష్ చంద్రబోసు. అదిగో మనం వెళ్ళాల్సింది ఆ కుడివైపు కనిపించే గ్రామదేవత గుడి వంటి దేవాలయం ముందుకే అంటూ చార్లెస్ బెల్ ఆవేశంగా ముందుకు దారి తీస్తూ నడిచాడు. ఆశ్చర్యంగా ఉందే, నిన్న రాత్రి మనకు గ్రామదేవత వంటిది ఎక్కడా కనిపించలేదే, మనకి ఎవరికీ కూడానా? ఎంత వెతికినా కనిపించని ఈ గుడి, ఈ దేవాలయం మళ్ళీ ఇక్కడే ఉందే, పదండి పోదామంటూ పరుగు వంటి నడకతో అందరూ కూడా తమ కాన్వాస్ బ్యాగులు, మంచు గొడ్డలు, ఆక్సిజన్ డబ్బాలు మోసుకుంటూ నడుస్తున్నాము. ఒక అరగంట సేపట్లో అంతా కూడా మంచు ఘనీభవించిన మంచుగా ఘనీభవించినటువంటి నది ఒడ్డుకి చేరుకున్నాం. కుడివైపున ఎత్తుగా ఎర్రమట్టితో ఓ అరుగు లాంటిది అర్ధచంద్రాకారంగా ఒక కోట గోడలా ఏర్పడి ఉన్నది ఆ గుడి చుట్టూ. అందుకే వెనక వైపు నుంచి చూస్తే అది కేవలం ఒక మట్టి దిబ్బలాగే కనిపిస్తుంది. గుడి కానీ దాని ఆకారం కానీ ఏమీ కనిపించవు అనుకున్నాం ఆశ్చర్యంగా. గుడి తలుపులు మూసుకొని ఉన్నాయి. బరువైన టేకు చెక్క కంటే బరువైన గుగ్గిలం చెట్టు కలపతో చెక్కబడి ఉన్నది ఆ ద్వారం. ద్వారబంధం పైన రెండు ఏనుగులు, మధ్యలో పద్మం, దానిలో పద్మాసనంలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవి విగ్రహం చెక్కబడి ఉన్నాయి.
లక్ష్మీదేవి రెండు చేతులలో విరబూసిన తామర పద్మాలు, ఒకటి కుడి పక్కగా మరొకటి ఎడమ ప్రక్కగా ముందు కాళ్ళను పైకెత్తి ఆనందంతో గేంకరిస్తున్నటువంటి రెండు తెల్ల ఏనుగులు తమ తొండాలతో పాలను దారగా పోస్తూ అభిషేకిస్తున్నాయి. ద్వారబంధం మధ్యగా చెక్క తలుపు బంధించబడి ఉన్నది. తలుపు మీద మంచు అడుగున్నర మందంగా గాజురాళ్ల వలె దిమ్మ కట్టుకొని పోయి పేరుకొని ఉన్నది. బహుశా రాత్రి కురిసిన మంచు చలికి బిగుసుకుపోయి ఈ ద్వారాన్ని ఇలా బంధించేసి ఉండాలి. మనం ఇప్పుడు పార్లతో కానీ గడ్డపార్లతో కానీ ఈ మంచును తవ్వి చూస్తే ఈ ద్వారం తెరుచుకుంటుందా అనుకుంటూ సాహసయాత్రికులలో ఇద్దరు ఇద్దరు ముందుకు వచ్చి ద్వారబంధానికి రెండు వైపులా పరిశీలించసాగాం. రెండు తలుపులు మూసి ఉన్న ద్వారం ఆకారం కుడి ఎడమవైపులలో ఉబ్బెత్తుగా వంగి ఒక వడ్లగింజ వలె విచిత్రంగా ఉన్నాయి. ఆ ద్వారం యొక్క రహస్య శిల్పం ఎంతో చిత్రంగా ఉన్నదే అన్నాడు చార్లెస్ బెల్ తన కోట్ జేబులోంచి భూతద్దం తీసి లెన్స్ ద్వారా పరిశీలిస్తూ చూసి. ఇప్పుడు ఈ మంచుగడ్డలను తవ్వి తలుపు తీయడానికి మనకి కొన్ని గంటలైనా పట్టవచ్చునేమో అంటాడు అలెగ్జాండర్ నోట్విచ్ అడుగున్నర మందంగా ఉన్న గాజురాళ్ళ వంటి మంచు శిలలను పరిశీలిస్తూ. మీకు నేను ముందే చెప్పాను కదా, ఈ ద్వారం అలా తెరుచుకోదు. మన టిబెటన్ పంచాంగ గణితం ప్రకారం టిబెటన్ సంవత్సరం మొదలుపెట్టేది ఇంగ్లీషు వారి క్యాలెండర్ ప్రకారం చూస్తే ఫిబ్రవరి ఐదవ తేదీన. ఐదు వేల సంవత్సర ఐదు వేల సంవత్సరాల క్రితం ఇప్పటి ఈ కలియుగం ప్రారంభించింది కూడా సరిగ్గా ఆ రోజునే. ఐదు వేల సంవత్సరాల క్రితం ఇప్పటి ఈ కలియుగం ప్రారంభించింది కూడా సరిగ్గా ఆ రోజునే. కాలగమనం వల్ల మన భూగోళం తిరిగే ఉత్తర దక్షిణ ధృవాల దిశ ఒక ప్రక్కగా వాలి వంగిపోయి ఉంది. డెబ్బై రెండు సంవత్సరాలకు ఒక డిగ్రీ చొప్పున పెరిగిపోతూ ఖగోళం యొక్క ఈ వంపు ఇప్పుడు డెబ్బై రెండు డిగ్రీలకు చేరుకుంది. డెబ్బై రెండు సంవత్సరాలకి ఒక డిగ్రీ చొప్పున పెరిగిపోతూ ఖగోళం యొక్క ఈ వంపు ఇప్పుడు డెబ్బై రెండు డిగ్రీలకు చేరుకుందంట. అంటే పద్దెనిమిది ఫిబ్రవరి నుంచి డెబ్బై రెండు రోజులు లెక్కిస్తే ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీకి ఇది సరిపోతుంది. ఆ రోజే సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మేషం అగ్నిరాశి గనుక సరిగ్గా ఈ రోజు పగలు పదకొండున్నర గంటలకే సూర్యకిరణాలు అకస్మాత్తుగా వేడెక్కుతాయి. అదే గుర్తు మనకి. సరిగ్గా అదే నిమిషంలో ఎండ వేడికి ఈ మంచు కరిగి ఈ ద్వారబంధం తలుపులు తెరిచేందుకు వీలు కలుగుతుంది. అందాక వేచి ఉండాలి అని లామాదోజీ చోగ్యాలు తన పురాతన తాళపత్రాలను తీసి దానిలో ఉన్నటువంటి తాళపత్ర గ్రంథంలోంచి చదువుతూ కలియుగ ప్రారంభంలో సూర్యుడు ప్రవేశించిన మేషరాశి యొక్క మొదటి డిగ్రీలోకి మనం ఈ కాలంలో ఈ రోజే ప్రవేశిస్తాడు అంటూ ఆకాశవంక చూశాడు. సమయం పది గంటలు దాటుతుంది.
ఎండ కూడా ఏటవాలుగా బంగారు కాంతితో దేవాలయ ద్వారం మీద పడి అది గర్భాలయంలోకి వెళ్ళి తెల్లని కిరణంగా వెలుగుతుంది ఆశ్చర్యంగా. అది చూడగానే లామాదోర్జీ చోగ్యాలు కంగారుగా గుడి తలుపులు తెరిచి చందనము కస్తూరి కలిపిన టిబెటన్ అగరవత్తులు వెలిగించి గుండ్రంగా తిప్పి ధూపం సమర్పించాడు. రాత్రి హోమగుండం దగ్గర సేకరించినటువంటి నువ్వుల నూనె, నెయ్యి, కర్పూరంతో వెలిగించి దీపారాధన చేశాడు. భక్తితో చేతులు జోడించి తనకు ఇష్టమైనటువంటి గురుమంత్రమైనటువంటి ఓం మణి పద్మహం అని సరిగ్గా నూట ఎనిమిది సార్లు జపించాడు. అంతే, ఒక మహా ఆశ్చర్యం కనిపించింది. సూర్యకిరణం వెళ్ళి ఏటవాలుగా గుడి ద్వారబంధంలోకి ప్రకాశిస్తూ బుద్ధుడి విగ్రహంపై ఉన్నటువంటి బుద్ధుడి విగ్రహం ఉన్న అరుగు మీద పడింది. మరో అరగంటకు సూర్యుని పొద్దు అటు వాలగానే అదే సూర్యకిరణం క్రమంగా పైకి పైకి పాకిపోతూ గుడిలోని బుద్ధి విగ్రహం అరచేతి పైన పడింది, సరిగ్గా నిమ్మకాయ అంత సైజులో. అలా బంగారు కాంతులతో పడిన సూర్యకిరణాలు బుద్ధ విగ్రహం బుద్ధ విగ్రహం యొక్క అరచేతిలో పడి వెలిగి క్రమంగా సూర్యుని పొద్దుతో పాటు కిందకు వాలి ప్రాకుతూ వెళ్ళి భూమి స్పర్శ ముద్రతో ఉన్నటువంటి బుద్ధుని విగ్రహం చేతి కింద నేలను తాగుతూ గుండ్రని బిందువులాగా మధ్యగా చేరింది. దాంతో లామా మహర్షుడు ఒక్కసారిగా మంత్రాన్ని మరింత హోరుగా జపిస్తూ గుడి పునాది పీఠం వద్దకు పరిగెత్తాడు. ఇంతలోగా సూర్యకిరణం వెలుగుతూ వెళ్ళి గుడిమెట్లు దిగి పొద్దుతో కుడివైపుగా వాలి అక్కడ ఉన్నటువంటి ఓ ప్రాచీన మర్రి చెట్టు వేళ్ళు పాకి ఉన్నటువంటి దిశగా పోయింది. అక్కడ మోకాళ్ళ మీద కూర్చొని గట్టిగా శ్వాస పీల్చి రెండు చేతులు ద్వారానికి ఒక కోణంలో అదిమిపెట్టి ఓం అంటూ ఒక్క తోపు తోశాడు. అంతే, పెద్ద ఉరుము వంటి శబ్దంతో గర్జన లాంటి ధ్వని వినిపించింది. ఆ చోట ఒక బండరాయి గరగర ఐమూలగా తెరుచుకుంటూ లోపలికి తిరిగి వాలి లోపలికి తిరిగి వాలి ఓ ఎత్తైన ద్వారబంధాన్ని బయలుపరిచింది. అందరం హడావడిగా లోపలికి పరిగెత్తబోయేలోగా లామాదోర్జీ చోగ్యాలు ఆదుర్దాగా అరుస్తూ, ఆగండి ఆగండి, ఎవరు లోపలికి దూరకండి, ఇంకా మళ్ళీ ఆ తలుపు బరువుకు ద్వారం మళ్ళీ ఇప్పుడే మూసుకుపోతుంది, దాంతో అందులోనే మీరందరూ కూడా బంధించబడి మరణిస్తారు అంటూ ఇప్పుడు అందరూ మోయగలిగినంత కొండరాళ్ళను తెచ్చి తెరుచుకున్నటువంటి ద్వారబంధం వద్ద అడ్డుగా పట్టండి, అప్పుడే ద్వారం మళ్ళీ మూసుకుపోకుండా తెరిచే ఉంటుంది అని చెప్తారు లామాదోర్జీ చోగ్యాలు. అప్పుడు భయంతో ఎగిరి గెంతేసాం అంతా కూడా. మెరుపులా పరిగెత్తి ఎవరు మోయగలిగినంత అంత పెద్ద బండరాళ్ళను వాళ్ళు మోసుకొని వచ్చి ఎవరు మోయ ఎవరైతే ఎంతైతే మోయగలరో అంతంత బండరాళ్ళను వాళ్ళు మోసుకొని వచ్చి తెరుచుకున్నటువంటి తెరుచుకున్నటువంటి రాతి ద్వారం వద్ద గడపలో తలుపుకు అడ్డంగా పెట్టాం. ఈసారి గట్టిగా తోసినా సరే ఆ తలుపు మూసుకోపోకుండా. మనం ఇప్పుడు ఏం చేయాలి అన్నాం అంతా ఒకే కంఠంతో లామాదోజీ చోగ్యాల వైపు తిరిగి. లోపల గాలి ఉందో లేదో ముందే చూసుకొని, అంటే లోపల గాలి ఉందో లేదో ముందే చూసుకొని, ప్రాణవాయువు లేకుంటే ప్రవసి ప్రాణవాయువు లేకుంటే ప్రవేశించిన వారి ప్రాణం గాలిలో కలిసిపోతుంది. అందుకని ఎవరి చేతిలో వాళ్ళకి ఒక కాగడా ఉండాలి. అలా కాగడా లేని వాళ్ళు గుహ బయటే వేచి ఉండాలి అంటాడు హెచ్చరికగా. అలెగ్జాండర్ నోట్విచ్ తన లెదర్ బ్యాగులో నుంచి ఒక గుండ్రటి రోళ్ల కర్ర తీసి జేబురుమాల చుట్టి తన కారులో వాడే పెట్రోలుతో దాన్ని తడిపి పొట్టి కాగడా వంటిది తయారు చేశాడు. నికోలన్ డోరిచ్ తన మంచు గొడ్డలి కర్రను తిరిగేసి పట్టుకొని తన జేబు రుమాలను చుట్టి కాగడా సిద్ధం చేశాడు. ఇక చార్లెస్ బెల్ తన పెద్ద టార్చ్ లైట్ తీసి ఐదు వందల వోల్ట్ల వెలుతురుతో ప్రకాశించేటువంటి లైట్ వెలిగించి దాన్ని ఫోకస్ చేస్తే తెల్లటి సూర్యరశ్మి లాంటి దాని కాంతి ఓ గడకర్రల ఫోకస్తో వంద గజాల దూరం దాకా వెళ్ళిపడి గుహను వెలిగించి టార్చ్ లైట్ వెలిగించాడు. ఇలా ఎవరికి చేతనైన వాటిలో వారు సిద్ధమయ్యారు. ఎవరికి చేతనైతే ఎవరికి ఏదైతే చేతనవునో వాటితోటి వారు సిద్ధమయ్యారన్నమాట. అప్పుడు లామాదోజీ చోగ్యాలు తాను రోజు భోజనం చేసేటువంటి కొబ్బరి పెంకు చిప్పను చేతితో నింపి దాంట్లో గుడ్డలతో చేసినటువంటి ఓ లావుపాటి ఒత్తి వేసి ఆ చిప్పకు పెరుగు పెడతకి ఉట్టి వేసిన తాళ్ళ మాదిరిగా ఒగ్గం అంటే చిక్కంలాగా కట్టి చేతితో పట్టుకొని ఏవో మంత్రాలు చదువుతూ గుహ ముఖద్వారానికి లామాదోజీ చోగ్యాలు తను రోజు భోజనం చేసేటువంటి కొబ్బరి పెంకులో నేతితో నింపి దాంట్లో గుడ్డలతో చేసినటువంటి లావుపాటి ఒత్తి వేసి ఆ చెప్పుకో పెరుగు పిడతకి ఉట్టి వేస్తాం కదా, అలాగా తాళ్ళు మాదిరిగాన అలా ఒక చిక్కంలా కట్టి చేతితో పట్టుకొని ఏవో మంత్రాలు చదువుకుంటూ ఇక గుహ ముఖద్వారంలోకి రెండు వైపులా అక్షంతలు చల్లి మంత్రించాడు. ఇవి మనకి కొండ గుహ లోపల వ్యాస మహర్షి అనుగ్రహించి ఇచ్చినటువంటి మంత్రాక్షతలు. ఇవి మనకు కంటికి కనిపించే ప్రమాదాల నుండి కనిపించ కంటికి కనిపించే ప్రమాదాల నుండి కనిపించిన దుష్టశక్తుల నుంచి ఇంకా యక్షిని తాంత్రిక ప్రయోగాల నుంచి కూడా రక్షణ కల్పిస్తాయి అంటూ మెట్ల వెంబడి లోపలికి విసిరాడు. స్పష్టమైన స్వరంతో వేద మంత్రాలు చదివి గుహ మెట్లు నెమ్మదిగా దిగసాగాడు. ఆయన పాదుకల చెప్పుళ్ళు టకటకామని గుహ అంతా కూడా ప్రతిధ్వనిస్తూ మారుమ్రోగాయి. లామా వెనుకనే కుడివైపున అలెగ్జాండర్ నోట్విచ్, ఎడమవైపున చార్లెస్ బెల్, ఆ వెనకాతలే మిగతా మిత్రులు అలా మూడు వరుసలుగా నెమ్మదిగా గుహ మెట్లు దిగుతూ సొరంగంలోకి నడవసాగారు. సొరంగం లోపల విరి సొరంగం లోపల విపరీతమైన చలిగా ఉంది. కానీ ఆశ్చర్యం, మేము ఊహించినంత చీకటిగా లేదు. ఎక్కడి నుంచో మసక వెలుతురు పెంకుటింటి కప్పుల మీద కిటికీలోంచి ఎండ లోపలికి పడినట్లుగా నేరుగా సూర్యుని యొక్క వెలుతురు సూర్యుడు వెలుగుతూ గుహ లోపలికి ప్రకాశిస్తున్నాడు. పొద్దు పొద్దుతో సూర్యుని వెలుగు కూడా మూలకు తిరిగి గుహలో ప్రదక్షిణంగా సూర్యబింబం మధ్యాహ్నం కాగానే మళ్ళీ ఎడమవైపుకి తిరిగి అదే విధంగా అర్ధచంద్రాకారంగా వెలుగుతూ గుహ మిగతా భాగాన్ని కూడా వెలిగించాయి. అలా ఆ గుహలో అనేక చోట్ల కిటికీల వంటి రంధ్రాలు ఎంతో జ్యోతిషం తెలిసిన గణితంలో కోణాలు కొలిచి కొండరాళ్ళతో పెట్టినటువంటి కిటికీల వంటి కన్నాల ఏర్పాటుకు అందరం కూడా మేము ఆశ్చర్యపోయి విస్తుపోయాము. ఎవరో ఈ యొక్క గొప్ప శిల్పులు, సిద్ధహస్తులైన వారే ఈ ద్వారబంధాన్ని, ఈ కిటికీలను ఏర్ కూడా ఏర్పాటు చేసి ఉంటారు అనేసి అంటారు ఆశ్చర్యపోతూ అలెగ్జాండర్ నోట్విచ్. అంతేకాదు, ఆ శిల్పాలు సూర్యకిరణాలు వెలిగే కోణం నుంచి అంతేకాదు ఆ శిల్పాలు సూర్యకిరణాలు వెలిగే కోణం ఖచ్చితంగా కొలిచే మందిరాన్ని నిర్మించిన వాడు పంచాంగ గణితం తెలిసినటువంటి ఖగోళ శాస్త్రజ్ఞుడు, జ్యోతిష పండితుడు కూడా అయి ఉండాలి అంటారు చార్లెస్ బెల్ విస్తుపోతూ ఆ కిటికీల వంకే చూసుకుంటున్నాను. అంతేకాదు మహాశయ, ఐదు వేల సంవత్సరాల తర్వాత రాగల ఈ కాలంలో ఐదు వేల సంవత్సరాల తర్వాత రాగల ఈ కాలంలో సూర్యకిరణాలు వంగే కోణంను కూడా కొలిచే భవిష్యత్తు తెలిసినటువంటి ఋషుల వంటి మహాత్ములు ఎవరో ఈ గుహలోని కిటికీలు, గుహద్వారం ఇలా ఏర్పాటు చేస్తూ ఉంటారు మన ఊహకే అందకుండా అని చెప్పేసి అని మళ్ళీ మరొకరు అంటారన్నమాట. అన్నిటికన్నా చిత్రం ఏమిటంటే సరిగ్గా సూర్యుడు మేషరాశిలో ప్రవేశించినప్పుడే ఆ యొక్క వేడి కిరణాలు తగిలి మంచు కరిగి ఈ సొరంగం ద్వారం గుండా ఈ సొరంగ ద్వారం కూడా తెరుచుకోవడానికి అనుకూలంగా మలిచారు అంటాడు నికోలన్ రోరిచ్ ఆశ్చర్యపోతున్నాను. ఇక రష్యన్ పరిశోధకుడు అయినటువంటి ఔస్పెన్స్కీ లేచి తన టేపుతో సొరంగం మెట్ల మీద నుంచి సూర్యకిరణాలు పడే దిక్కు వరకు కొలతలు తీసుకొని చకచకా లెక్కలు కట్టేసి ఆశ్చర్యపోతూ, ఇక్కడ కొలతలు, ఈ గుహద్వారాల కోణాలు చెక్కిన మహాత్ములు ఎవరో కానీ ఈజిప్టులోని పిరమిడ్లు కట్టిన ఖగోళ గణితాన్ని తూచా తప్పకుండా అనుసరించారు. అంటే ఏమిటి? ఇక్కడ టిబి ఇక్కడ టిబెట్లోను ఈజిప్ట్లోని పిరమిడ్లలోని ఖగోళ గణితాన్ని తెలిసినటువంటి పరమ గురువులు మాత్రమే ఈ పని చేయగలరు, ఈ గణితాన్ని సాధించగలరు అంటారు అన్నాడు అతను ఆశ్చర్యంగాన. ఎందుకంటే ఈజిప్ట్లోని పిరమిడ్లో నిర్మాణం చేసినవన్నీ కూడా ఆశ్చర్యంగా ఈ గణితంతో ఖచ్చితంగా సరిపోతున్నవి. ఈ గుహలోని సూర్యరశ్మి కిరణాల కొలతలు కూడా సరిగ్గా అలానే పడుతున్నాయి అంటాడు ఆస్పెన్స్కి విస్తుపోతూ. దీనికి కారణం ఈజిప్టులోని పిరమిడ్లు కట్టిన పరమ గురువులు ఈ గుహలోని మంచు పర్వత ద్వారాన్ని ఏర్పరిచినటువంటి మహర్షులు ఒక్కరేనని మనం తెలుసుకోవాలి అంటాడు లామాదోజీ చోగ్యాల్. ఏమిటి ఈజిప్టులోని ఫో ఏమిటి ఈజిప్టులోని ఫారోల కాలం నాటి కొలతలు ఇక్కడ మీ టిబెట్లోని ఈ లామాలకి కూడా తెలుసునంటారా? అదెలా సాధ్యం? ఎన్నో వేల మైళ్ళ దూరం ప్రయాణిస్తే గాని ఈజిప్టుకు చేరుకోలేరు. పైగా ఆ రోజులలో విమానాలు కూడా లేవు అంటాడు వెంటనే మేఘనాథ్.
ఇంతేకాదు, నేను ఇంకో మహాశ్చర్యం చెప్పనా? ఇది వింటే మీ ఊపిరే ఆగిపోతుంది. అదేమిటంటే, నేను ఇప్పుడు ఈజిప్ట్లో ఉన్న గొప్ప పిరమిడ్ గురించి చెప్పానే, అలాంటివి ఇంకా మా టిబెట్లోను కూడా చాలా ఉన్నాయి. లామాదోజీ చోగ్యాలు బాంబు పేల్చినట్లుగాను. ఏమిటి, చాలా ఉన్నాయా? ఆశ్చర్యంగా ఉన్నదే. ఈజిప్ట్లోని పిరమిడ్స్ లాంటి పిరమిడ్లు టిబెట్లోను కూడా ఉన్నాయంటే దీని అర్థం ఏమిటి అంటాడు ఆస్పెన్స్కి మరింత విస్తుపోతూ. అంటే దాని అర్థం ఒకటే, ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉండేదే ఈ పరమ గురువుల జ్ఞానం. అది ఈనాటి యంత్రాల మీద ఆధారపడ్డటువంటి సైన్స్ వంటి విజ్ఞానం కాదు. నా మూడవ కన్ను తెరిపించిన తాసీలామ, మా దేశపు పరమ గురువు దలైలామా, ఇంకా మనం ఇప్పుడు దర్శించినటువంటి సిద్ధ గురువులందరికీ కూడా గురువైనటువంటి శ్రీ వేదవ్యాస మహర్షి ఈ శరీరంతోనే ఎగిరి ఆకాశయానంతో ఎంత దూరమైనా ఈ భౌతిక శరీరంతోనే వెళ్తారు. ఈజిప్ట్ వరకు అన్న ఈ భౌతిక శరీరంతోనే వెళ్తారు. ఈజిప్ట్ వరకు అన్న మాట ఏమిటి? భూగోళాన్ని అంతా కూడా చుట్టి రాగలరు క్షణాల మీద. దానికి తోడు సూక్ష్మ శరీరంతో ప్రయాణం చేయటం మందబుద్ధినైన నాకే వచ్చును కదా, మరి వారికెందుకు రాదు? మందబుద్ధినైనటువంటి నాకే వచ్చును కదా, మరి వారికెందుకు రాదు అంటూ రామ. కాబట్టే ఒకే విజ్ఞానం ఇటు యోగాన్ని, అటు జ్యోతిష్యాన్ని, ఇటు మంత్రశాస్త్రాన్ని, అటు వాస్తుశాస్త్రాన్ని, ఇటు స్ఫటికాల మీద కాంతి కిరణాల ప్రసార యొక్క ప్రభావాన్ని అన్నీ కలిసి అన్నీ కూడా తెలిసి ఈ తేజస్సు మనసు మీద మెదడు మీద ప్రసరించి బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకునే అతీంద్రియ సిద్ధిని విద్యుత్ లైట్ వంటి వెలుగును వెలిగించగలదని ఎరిగినటువంటి అలాంటి వారి బ్రహ్మజ్ఞానమే ప్రపంచమంతటా ఒకప్పుడు వ్యాపించి ఉండేది ఆనాటి ఆది కాలంలో. అదే ఈనాటి ప్రపంచంలోని అన్ని ప్రాచీన మతాల మూల గ్రంథాలన్నింటికీ ఆధారం అంటాడు లామా. దీనికి రుజువేమిటి అంటాడు దుడుకుగా భావనగర్ భావనగర్ మహారాజా. దానికి రుజువు కావాలంటే ప్రపంచంలోని అన్ని మతాలు కలిపి బండరాళ్ళు కరిగి లావాగా ప్రవహించి అగ్నిపర్వతాలు పేలి భూమి మీద ఆ ఒత్తిడికి హిమాలయ పర్వతాలు ఇప్పుడున్నటువంటి ఎవరెస్ట్ శిఖరం ఉన్నంత ఎత్తుకు ఒక్కసారిగా లేచిపోయాయి. దాంతో టిబెట్ ఒక్కసారిగా ఇప్పటి ఎత్తుకు పెరిగిపోయి మంచు కొండలతో కప్పిన చలి ప్రదేశమంతా చలి ప్రదేశంగా ఓ పీఠభూమిగా మారిపోయింది ఆ ప్రళయం తర్వాతే. అనగానే అంటే బండరాళ్ళు కరిగి లావాగా ప్రవహించి అగ్నిపర్వతాలు పేలి భూమి మీద భూమి మీద ఉన్నటువంటి ఆ ఒత్తిడికి హిమాలయ పర్వతాలు అంటే ఇప్పుడు ఉన్నటువంటి హిమాలయ పర్వతాల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఎవరెస్ట్ శిఖరం ఉన్నంత ఎత్తుకు ఒక్కసారిగా లేచిపోయాయి అంట. దాంతోనే టిబెట్ ఒక్కసారిగా ఇప్పటి ఈ ఎత్తుకు పెరిగిపోయి మంచు కొండలతో కప్పినటువంటి చలి ప్రదేశంగా ఇంకా ఓ పీఠభూమిగా మారిపోయింది ఆ ప్రళయం తర్వాత అని చెప్పేసి అని చెప్తారన్నమాట. అలాగనగానే ఇదంతా కూడా మీ టిబెట్లోని ప్రాచీన పురాణాల్లో రాసి ఉందా అనేసి అంటూ ప్రశ్నిస్తాడు మళ్ళీని సైంటిస్ట్ అయినటువంటి జగదీష్ చంద్రబోస్. పురాణాల్లో రాసి ఉండటం మాత్రమే కాదు, నేను మీకు ఇదివరకే చెప్పాను కదా, మా గురుదేవులు తాసీలామా వారి అనుగ్రహంతో నాకు మూడవ కన్ను తెరిచినప్పుడు కాలంలో వెనుకకు ప్రయాణించి నేను చూసిన ఆ కాలజ్ఞానంలో ఈ భూమి మీద జరిగిన ప్రళయాలు, ముఖ్యంగా గత మహాప్రళయం కూడా ఎంతో స్పష్టంగా చూశాను అని చెప్పేసి అని లామా మహేశ్వరు చెప్తారు. అరే మాట్లాడుతూనే మనం ఈ సొరంగంలోంచి పూర్తిగా ప్రయాణించి అది దాటుకో అది దాటి కూడా పోయామే అవతల ఒడ్డుకి అనేసి ఆశ్చర్యపోతారు. అరే మనం మాట్లాడుకుంటూ కూడా మనకు తెలియకుండానే ఈ సొరంగంలోంచి పూర్తిగా ప్రయాణించి అది దాటి కూడా పోయాము అవతల ఒడ్డుకి. ఇంకా పైనుంచి చుక్కలు చుక్కలుగా తడినీటి బిందువులు పడినా సరే మన పైన ఒక మంచు నది ప్రవహిస్తుందని కూడా మనకి గుర్తుకు రాలేదు అంటాడు ఆశ్చర్యంతో చార్లెస్ బెల్. అంటే వాళ్ళు మంచు నది కింద నుంచి కదా వెళ్తున్నారు, నది భూగర్భంలోంచి వెళ్తున్నారు అనమాట వాళ్ళ సొరంగంలోంచి. అప్పుడు ఇదంతా మహాత్ముడైన వేదవ్యాస మహర్షి దివ్యానుగ్రహ ప్రభావమే, ఇదంతా మహాత్ముడైన వేదవ్యాస మహర్షి దివ్యానుగ్రహ ప్రభావమే, మనం స్ఫటిక పర్వత ద్వారం త్వరగా తెరుచుకోగలమన్న నమ్మకం నాకు ఇప్పుడు ఉంది అంటాడు లామా దోర్జీ చోగ్యాలు. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగా మాట్లాడుకుంటూ ఉండగానే సొరంగంలోకి ప్రవేశించేసి సొరంగంలోకి ప్రవహించే గుహ ముఖద్వారంలోంచి ఓం అంటూ కంగుమనే కంచుగంట. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే సొరంగంలోంచి ప్రవేశించే గుహ ముఖద్వారంలోంచి, అంటే గుహ యొక్క ముఖద్వారంలోంచి ఓం అంటూ కంగుమనే కంచుగంట వంటి శబ్దం గుహంతా ప్రతిధ్వనిస్తూ ఎవరో పర్వతమంతటి శరీరం గల మహాపురుషులు శ్వాసంతని దమ్ము పెట్టి గుహలోంచి ఓంకారాన్ని చేస్తున్నాడా అన్నంత స్వరంతో ధ్వనించిందంట ఆ ప్రణవనాదం. ముందు అది నెమ్మదిగా ప్రారంభించి క్రమంగా ఒక తరంగంలాగా వ్యాపించి సంగీతంలో ఆలాపన కంటే నెమ్మదిగా నిశ్శబ్దంలోకి వెళ్ళి కరిగిపోయింది. మేమంతా ఆశ్చర్యంతోనూ భయంతోనూ తుళ్ళిపడి ఒకరి వంక ఒకరం చూసుకున్నాం. చార్లెస్ బెల్, నికోలాన్ రోరిక్స్తో సహా ఇతర సభ్యులందరూ కూడా. అందరం కలిసి మా ఆశ్చర్యానికి సమాధానం కోసం లామాదోజీ చోగ్యాల వంక భయంతో నోచ ఆశ్చర్యంతోనూ కూడా చూసాం. ఒక ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి వీళ్ళకి మాటలు పెగలడం లేదని గ్రహించి ప్రశ్న అడగడానికి కూడా ధైర్యం కూడా తీసుకోవాల్సి వస్తుందనేసి అని వాళ్ళు బలం తెప్పిన ఆశ్చర్యం వశం తెప్పిన.
వీళ్ళకి మాటలు పెగలడం లేదనేసి గ్రహించిన గ్రహించి ప్రశ్న అడగడానికి కూడా ధైర్యం కూడా తీసుకోవాల్సి వస్తుందనేసి అని వాళ్ళు వసం తిప్పిన ఆశ్చర్యం, భయం కలిసిన అద్భుతమైన అనుభూతిని వ్యక్తం చేస్తున్నదని గ్రహించినటువంటి లామాదోర్జీ మహాశయ ఇలా అంటారన్నమాట. ఇది కాలపురుషుని హృదయంలోని గుహ వంటిది. ఇది ఈ ధ్వని ఆకాశంలోంచి పుట్టే ఓంకారం. మా ముసలిలామా గురువులు తాసీలామా వంటి పీఠాధిపతులు విశ్వాసం ఏమిటంటే ఇలాంటి ఓంకారం ఉంటేదే ఇలాంటి ఓంకారం పుట్టేదే హిమాలయాల్లోంచే, ఇలాంటి ఓంకారం ఓంకారం పుట్టేది హిమాలయాల్లోంచే. గతంలో ఎలా పుట్టే ఈ సృష్టి ప్రారంభించింది. బ్రహ్మకల్పం ఆదిలో ప్రణవం నుంచి అన్నీ కూడా సృష్టి కాబడ్డాయని వేదాల్లోని మంత్రాలకు నిదర్శనంగా ఇప్పటికీ ఇలా వినిపిస్తూనే ఉంటుంది అంటూ గుహ వైపు తిరిగి వందనపూర్వకంగా నమస్కరిస్తాడు లామాదోర్జీ మహాశయ. వెంటనే తన పూజాద్రవ్యం తన పూజాదస్త్రం విప్పి రెండు టిబెటన్ అగరబత్తులు వెలిగించి ధూపం సమర్పిస్తూ గుండ్రంగా తిప్పి గుహకు రెండు వైపులా గుచ్చాడు. ఆ పైన గుహ ముఖద్వారం వద్ద తాను భక్తితో తటాలను సాష్టాంగపడి నమస్కరిస్తాడు. అప్పటిదాకా బెంబేలు పడినట్లుగా నిలబడ్డటువంటి మా మిగతా సభ్యులు అంతా కూడా మారు మాట్లాడకుండా నేలపై సాగిలపడి లామాతో పాటే నమస్కరించాం చచ్చినట్లుగాన. మరుక్షణంలోనే అందరం గుహలో ప్రవేశించాం. ఇంతలో ఉరుముతున్నట్లుగా భయంకరమైన ధ్వని, ఒక రథచక్రం రాతి ధర ఒక రథచక్రం రాతి రథంతో చేసినటువంటి కొండరాళ్లపై ఎక్కడో పెరుగుతూ పెరిగెత్తుతున్నట్లుగా ధ్వని వినిపించిందంట. అంటే అందరూ కూడాను ఒక ఉరుముతున్నట్లుగా భయంకరమైన ధ్వని. అది ఎలా వచ్చింది? ఒక రథచక్రం రా అది కూడా రాతి రథంతో చేసినటువంటి కొండరాళ్లపై ఎక్కడో పెరిగెత్తుతున్నట్లుగా ధ్వని వినిపించింది. ఆశ్చర్యంగా అందరం పైకి చూసేలోగా లామా ఇలా చెప్తున్నారు, ఇవి పైన గర్జించే ఉరుములు కాదు, సంబల గుర్రాల డెక్కల చప్పుళ్ళు అని చెప్పేసి అని లామా మహేశ్వరుడు చెప్తాడు. మీరేం కంగారు పడకండి, ఇక్కడ ఏమీ భూతాలు పిశాచాలు లేవు. మనం బ్రతిమాలి ఆహ్వానించినా సరే అవి రాలేవు, భయంతో వణికిపోతాయి అవి సంబల అన్న ఈ పేరు చెబితేనే అని చెప్పేసి అంటారు లామ మహేశ్వరుడు. దాంతో అందరికీ భక్తి విశ్వాసం కలిగింది, ఓ వెచ్చటి స్పర్శలాగా. ఇక ముప్పై ఐదవ అధ్యాయం, గంగ పుట్టిన పాదతీర్థం. ఆట విడుపుగా విశ్రాంతి తీసుకున్నాక మా సాహసయాత్ర బృందం ఆలస్యం అయిపోతుందన్న బెంగతో అతి వేగంగా నడక సాగించాము. ఈసారి దారి ఎత్తుపల్లాలుగా మంచు శిఖరాలపై ప్రయాణించకుండా విశాలమైనటువంటి మంచు మైదానంలోంచి అర్ధచంద్రాకారంగా ఒక కళాయి పాత్రలాగా పల్లంగా ఉన్నటువంటి తలతలా వెండిలా మెరిసేటువంటి మంచులోయలో నడుస్తూ ఉంటే గలగలా నీళ్లు ప్రవహిస్తున్న శబ్దం దగ్గరగా వినిపించింది. కానీ కుడి ఎడమలకు చూస్తే కనుచే కనుచూపు మేరలో ఎక్కడా సెలయేళ్ళు కానీ వాగులు కానీ వంకలు కానీ అలాంటివి ఏమీ కనిపించనే లేవు.